ప్రధానమంత్రి దేశవ్యాప్తంగా రైల్వే స్టేషన్ పునరాభివృద్ధికి తోడ్పడడం హర్షించదగ్గ విషయమన్న బీజేపీ పార్టీ నాయకులు పురుషోత్తం నాయుడు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం స్థానిక పాకాల పంచాయతీ కార్యాలయం వద్ద మీడియా సమావేశాన్ని బీజేపీ చంద్రగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మేడసాని పురుషోత్తం నాయుడు నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ చంద్రగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మేడసాని పురుషోత్తం నాయుడు, పాకాల మండల జనసేన పార్టీ అధ్యక్షుడు తలారి గురునాథ్, స్థానిక సర్పంచ్ కస్తూరి, కిషన్ మోర్చా నాయకులు వెంకటాద్రి నాయుడులు మాట్లాడుతూ అమృత స్టేషన్స్ అభివృద్ధిలో భాగంగా పాకాల రైల్వే స్టేషన్ పునరాభివృద్ధి కార్యక్రమాన్ని ప్రధానమంత్రి ఫిబ్రవరి 26, 2024న వర్చువల్ విధానంలో దేశవ్యాప్తంగా వివిధ స్టేషన్లతో కలిపి ప్రారంభించడం జరిగిందన్నారు. ఆ కార్యక్రమంలో భాగంగా పాకాల రైల్వే స్టేషన్ వారి ఆహ్వానం మేరకు ఆ కార్యక్రమంలో పాల్గొన్నానని తెలిపారు. అప్పుడు పాకాల సర్పంచ్ బొమ్మాయిగుంట నుంచి బాలాజీ నగర్ గుట్ట కింద ఇండ్లకు water supply pipe line railway వారి ప్రాంతం నుండి వెళ్లవలసి ఉన్నదని తెలిపారు. దీని పర్మిషన్ కోసం గత ప్రభుత్వం ఎమ్మెల్యేకి 3 సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తున్నాను. అయినా రైల్వే పర్మిషన్ రాలేదు. ఈ సమస్యకు సంబంధించి రైల్వే వారి నుండి అనుమతిని ఇప్పించవలసిందిగా కోరడం జరిగిందన్నారు. దానికి సంబంధించిన సమాచారం అంతా సర్పంచ్ నాకు అందజేశారని తెలిపారు. పంచాయతీ ప్రజల త్రాగునీటి అవసరాన్ని గుర్తించి వెంటనే నేను రైల్వే శాఖ మంత్రి అశ్విన్ వైష్ణవ్ దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందని పేర్కొన్నారు. మంత్రి వెంటనే స్పందించి సత్వరమే అనుమతి మంజూరు చేయవలసిందిగా రైల్వే బోర్డును ఆదేశించారన్నారు. కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం పాకాల పంచాయతీ ప్రజల త్రాగునీటి అవసరాన్ని గుర్తించి బొంబాయిగుంట నుండి రాజీవ్ కాలనీ, శ్రీనివాసాపురం, కరీంతుల్లాబాద్ గుట్ట కింద ఇండ్లకు త్రాగునీటి సరఫరాకు రైల్వే భూమి నుండి పైప్ లైన్ వేసుకున్నటకు అనుమతి మంజూరు చేయడం జరిగిందని పేర్కొన్నారు. చంద్రగిరి నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమిలో భాగస్వాములైన తెలుగుదేశం, జనసేన పార్టీ తరపున కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ కి ధన్యవాదాలు తెలిపారు.
ఎందుకు ఏర్పాటు చేయడం జరిగిందంటే 2024 ఫిబ్రవరి నెల 26వ తేదీ అమృత్ స్టేషన్ పునరాభివృద్ధిలో భాగంగా దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి మోడీ గారు వర్చువల్ విధానంలో ప్రారంభించారు. ఆ ప్రారంభోత్సవంలో భాగంగా పాకాల రైల్వే స్టేషన్ కూడా పాకాల రైల్వే శాఖ వారు నన్ను ఆహ్వానించడం జరిగింది. ఆ కార్యక్రమం నేను హాజరైనప్పుడు పాకాల సర్పంచ్ గారు కార్యక్రమం అనంతరం నాతో మాట్లాడడం జరిగింది. ఈ ఊర్లో బొమ్మాయిగుంట నుండి గుట్టకింద ఇల్లు, రాజీవ్ నగర్, శ్రీనివాసపురం అక్కడ ప్రజలకు తాగునీటి సమస్య ఉందని చెప్పడం జరిగింది. ఆ తాగునీటి సమస్యకు పరిష్కారం కావాలంటే రైల్వే భూమి నుండి వాటర్ పైప్ లైన్కి అనుమతి కావాలని నన్ను కోరడం జరిగింది. ఈ అనుమతి కూడా గత ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉన్నారో ఆ ఎమ్మెల్యే గారు కూడా గత 3 సంవత్సరాలు కూడా ఆ ప్రయత్నం చేయడం జరిగింది. బట్ అయినా కూడా ఆ ప్రయత్నం ఆయన చేసిన ప్రయత్నంలో సఫలీకృతం కానందువల్ల సర్పంచ్ గారు నన్ను సంప్రదించడం జరిగింది. తర్వాత దానికి సంబంధించిన వివరాలను కూడా నాకు అందించడం జరిగింది. ఆ వివరాలన్నీ నేను పరిశీలించిన అనంతరము ఈ విషయాలన్నీ కూడా కేంద్ర రైల్వే శాఖ మంత్రులు గౌరవనీయులు అశ్విని వైష్ణవ్ దృష్టి గారికి తేవడం జరిగింది. వారు వెంటనే మేము వారికి ముందు పెట్టిన సమస్యను పరిశీలించి దీని మీద సత్వరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా రైల్వే బోర్డును ఆదేశించడం జరిగింది. రైల్వే బోర్డు వారు వెంటనే దానికి సంబంధించిన కార్యక్రమాన్ని తొందరగా చేయడం జరిగి తర్వాత అనుమతులు కూడా మంజూరు చేయడం జరిగింది. ఈరోజు ఈ పాకాల పంచాయతీ వారి అభ్యర్థన మేరకు ఏదైతే బొమ్మాయిగుంట నుంచి గుట్ట కింద ఇండ్లు, శ్రీనివాసపురం, రాజీవ్ నగర్ కాలనీ, ఆ పరిసర ఉన్న కాలనీస్ ఏమున్నాయో వాటికి అన్నిటికీ కూడా నీరు అందించేదానికి పైప్ లైన్ని శాంక్షన్ చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వంలో, ఎన్డీఏ ప్రభుత్వంలోని కేంద్ర ప్రభుత్వం అన్నమాట. సో దీనికోసం ఈరోజు ఈ ప్రజల అవసరం నిమిత్తం సర్పంచ్ గారు చొరవ తీసుకోవడం జరిగింది. దానికి కూడా మా వంతు మేము ఎన్డీఏలో భాగంగా మేము తెలుగుదేశము మరియు జనసేన అందరూ కలిసి ఈ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఈ పాకాల పంచాయతీ ప్రజల తాగునీటి అవసరాన్ని గుర్తించి సత్వరమే ఈ మంజూరు చేసే శుభ సందర్భంలో కూడా మా కూటమి తరపున కేంద్ర ప్రభుత్వానికి, ప్రత్యేకించి రైల్వే శాఖ మంత్రులు అశ్విని వైష్ణవ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఇంకొక విషయం కూడా మీకు చెప్పాలి. ఆంధ్ర రాష్ట్రము ఆర్థికంగా అధోగతి పాలైంది గత ప్రభుత్వంలో. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ రాజధాని పునర్నిర్మాణం కోసం, ఏదైతే రాజధాని అభివృద్ధి కోసము కేంద్ర ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వంలోని భారత ప్రధానమంత్రి గారు అమరావతి అభివృద్ధికి 15,000 కోట్లను మొన్న బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారు ప్రకటించడం జరిగింది. అలాగే నిన్నటికి నిన్న ఆంధ్రప్రదేశ్లో రైల్వే శాఖ బడ్జెట్ ద్వారా కేంద్ర రైల్వే శాఖ మంత్రులు అశ్విని వైష్ణవ్ గారు 9,150 కోట్లను ఈ ఆంధ్రప్రదేశ్ రైల్వే శాఖకు, రైల్వే శాఖ అభివృద్ధి చెందేదానికి కూడా కేటాయించడం జరిగింది. ఇవన్నీ కూడా రానున్న రోజుల్లో ఎన్డీఏ ప్రభుత్వంలో ఈ కూటమిలో నుంచి కూడా ఈ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కూడా మేమెంతో దోహదకారిగా అభివృద్ధి వైపు పయనించే దిశగా ఈ ఎన్డీఏ కూటమి పనిచేస్తుందని కూడా మీకు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమంలో మేమందరం కూడా కలిసి అశ్విని వైష్ణవ్ గారికి, ప్రధానమంత్రి గారికి, నిర్మలా సీతారామన్ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈరోజు అక్కడ మంజూరైన ఏవైతే పర్మిషన్ మంజూరైందో ఈ రైల్వే పైప్ లైన్కి, దాన్ని మీ సభాముఖంగా ఈ సర్పంచ్ గారికి మేము అందజేయడం జరుగుతుంది ఈ కార్యక్రమం ద్వారా.
నమస్కారం. ఇందాక పురుషోత్తం నాయుడు గారు సార్ అన్నట్లు జనవరిలో నేను రైల్వే అమృత్సర్ మహోత్సవాలకి వెళ్ళినప్పుడు రిక్వెస్ట్ ఇవ్వడం జరిగింది. ఇది గత 10 సంవత్సరాలుగా నేను ఈ ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. దాదాపు 5 ఏరియాలకు కానీ వాటర్ సప్లై లోటు ప్రాబ్లం ఉన్నందున ఇది 10 సంవత్సరాలుగా ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్లు ఇస్తూనే ఉన్నాను. రైల్వే కూడా రిక్వెస్ట్లు పంపిస్తూ ఉన్నాను. ఆ రోజు ఆల్రెడీ మా గతంలో ఉన్న మా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్న కూడా దీనిపైన 2 బోర్లు బొంబాయి గుంటలో వేసి పైప్ లైన్కి తుడా ఫండ్స్ నుంచి 25 లక్షలు గ్రాంట్ చేసి ఉన్నారు. ప్రస్తుతం తుడా ఫండ్స్ నుంచి గ్రాంట్లు పోయినా ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారు కూడా మళ్ళీ దాన్ని ఆ గ్రాంట్లని తుడా నుంచి మళ్ళీ కూడా శాంక్షన్ చేస్తున్నట్టు హామీ ఇచ్చి ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఇలాంటి ఆర్డర్ తీసుకొని రావడం పురుషోత్తం నాయుడు గారికి మరియు బీజేపీ ప్రభుత్వానికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆ పార్టీలకు అతీతంగా మా గ్రామ పంచాయతీకి ఎవరు ముందుకొచ్చి సహకరించినా తీసుకోవడానికి ఒక సర్పంచ్గా నేను ఎప్పుడూ ముందుంటాను. ఇలాంటి సహాయ సహకారం అందించిన మన పురుషోత్తం రెడ్డి గారు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఏళ్లుగా ప్రజలకి ఇబ్బందికరమైన వాతావరణం అంటే రైల్వే గేట్ వల్ల ప్రయాణానికి ఇది తిరుపతి నుంచి దామల్చెరువుకు నిత్యం రాకపోకలు ఈ గేటు ద్వారా జరుగుతుంటాయి. ఇది లెవెల్ క్రాసింగ్ LC 62 ఈ గేట్ అనమాట. సో ఈ గేటుకి సంబంధించిన కూడా రోడ్ అండర్ పాస్ వేయాలని కూడా మేము ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. రోడ్ అండర్ పాస్. అలాగే ఇక్కడ ఉన్న దీనికి కమర్షియల్ ఎక్స్ప్లోరేషన్ కూడా ఈ రోడ్డు పక్కన ఉన్న ప్రదేశాలను కూడా షాపులుగా కడితే ఇక్కడ వ్యాపారం అభివృద్ధి చెంది రైల్వేకి ఆదాయము, అలాగే ఇక్కడ ఉపాధి కూడా దొరుకుతుంది కొందరికి వ్యాపారం ద్వారా అనేది కూడా రైల్వే షాపులు కూడా మేము ప్రతిపాదించడం జరుగుతుంది. అలాగే కూడా బ్యారన్ ల్యాండ్ ఏదైతే ఉందో ఆక్రమణకు గురి కాకుండా ఉండాలంటే రైల్వే శాఖలో చాలా భూమి ఇక్కడ నిరుపయోగంగా ఉంది. దానికంతా కూడా ఎక్కడైతే కాంపౌండ్ వాళ్ళు కట్టని దగ్గర ఎక్కడున్నా కూడా దానికంతా కూడా కాంపౌండ్ వాళ్ళు కట్టమని కూడా మేము కోరుతున్నాము. అవన్నీ ప్రతిపాదనలు కూడా పంపుతున్నాము, ఆల్రెడీ అండర్ ప్రాసెస్లో ఉంది. సో దీనికి కూడా మాకు పంచాయతీ నుంచి ఒక హామీ కావాలి. ఇప్పుడు అండర్ పాస్ వేస్తే వాటర్ అక్కడ నిలిచిపోయే అవకాశం ఉంది. ఆ వాటర్కి సంబంధించింది పంచాయతీ వాళ్ళు మీరు ఆ ఇష్యూని టేకప్ చేసుకోవాలి. అక్కడ ఏదైతే వర్షాకాలంలో ఆ డ్రైనేజ్ వ్యవస్థ అక్కడ వస్తుంది కదా, ఎందుకంటే అండర్ పాస్ వేసినప్పుడు వర్షంలో ఆ కింద నీళ్ళంతా వస్తాయి. ఆ నీళ్ళంతా పంపింగ్ చేసే విధానానికి పంచాయతీ వాళ్ళు చర్య తీసుకోవాలి. అటువైపు నుంచి అంటే అండర్ పాస్కి సంబంధించిన అనుమతులంతా కూడా మేము మంజూరు చేసేదానికి మా వంతు ప్రయత్నం చేస్తాము. త్వరలోనే అవన్నీ కూడా మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది.
సార్, మీకు మీరు అన్నట్టు కాంపౌండ్ వాళ్ళు కడితే అక్కడున్న గ్రామాలకి, సారీ, అక్కడున్న ఏరియాస్కి వెళ్ళడానికి పోయేదానికి ఆల్రెడీ చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ డ్రైనేజ్, సారీ, వాటర్ లైన్ ఎలా మీరు శాంక్షన్ చేశారో అలాగే వాళ్ళకి నడిచేదానికి రోడ్డు మార్గం ఏర్పాటు చేసిన తర్వాత మీరు కాంపౌండ్ వాళ్ళ ప్రపోజల్ పంపిస్తే బాగుండని చిన్న విన్నపం చేసుకుంటున్నాను. అక్కడి నుంచి నైట్లో హాస్పిటల్కి రావాలన్నా, చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా గ్రౌండ్ నుంచి అర్ధరాత్రులు వెళ్ళడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇది కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. దీన్ని కూడా మీరు ఒకసారి ఆలోచించి దానిపై నిర్ణయం తీసుకోవాల్సిందిగా పంచాయతీ తరఫున కోరుతున్నాను సార్. ఆ రోడ్ మెన్షన్ చేసిన తర్వాత మీరు కావాలంటే మీ ల్యాండ్కి వేసుకోండి. ఇప్పుడు నడవడానికి కూడా దారి లేకుండా ఉంది. ఆల్రెడీ 90% కాంపౌండ్ వాళ్ళు కంప్లీటెడ్. అక్కడక్కడ 1-2 చోట్ల ఉంది అంతే.
చూద్దాం, ఆ రైల్వే శాఖకు సంప్రదించి ప్రజలకు ఇబ్బంది లేకుండా ఏదైతే ఉంటుందో అది పరిశీలించమని మనం కూడా వాళ్ళని కోరుతాం.
ఏం చేసినా ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయవలసిందిగా కోరుతున్నాను గ్రామ పంచాయతీ.
తప్పకుండా పరిశీలించి వాళ్ళకు కూడా మేము మీ ప్రతిపాదన పంపిస్తాము.
పేర్కొన్న పాకాల మండలం జనసేన పార్టీ అధ్యక్షుడిని. మామూలుగా కూడా పవన్ కళ్యాణ్ గారు బీజేపీతో పొత్తులో గత 10 సంవత్సరాలుగా పొత్తులో ఉంటూనే వస్తూ ఆయన చెప్తున్న ఒకే మాట, ఎన్డీఏ కూటమిలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఖచ్చితంగా మేలు జరుగుతుంది అని. అది ఈ కేంద్ర బడ్జెట్ ఇప్పుడు మనకి ఏదైతే రిలీజ్ అయిందో ఆ బడ్జెట్లో నిరూపితమైంది. మనకి అమరావతి అభివృద్ధి అనేది కుంటుపడేలా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అమరావతిని ఆల్మోస్ట్ ఆయన ఏదో భూస్థాపితం అయిపోయే లెవెల్కి తీసుకొచ్చేశారు. కేంద్ర ప్రభుత్వం దానికి గాను 15,000 కోట్లను ఇప్పుడు నిర్మలా సీతారామన్ గారు ఆ బడ్జెట్లో కేటాయించి ఆంధ్రప్రదేశ్ని ఆదుకోవడం అనేది కేవలం ఎన్డీఏ కూటమి వల్లనే సాధ్యమైంది. దానితో పాటుగా ఏదైతే 9,150 కోట్ల బడ్జెట్ అనేది రైల్వే పనులకి, రైల్వే అభివృద్ధి కేటాయించడం జరిగిందో ఇది మొత్తం కూడా కూటమి ప్రభుత్వం వల్లే జరిగింది. దానికి మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని, మా జనసేన పార్టీని ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇలాగే రానున్న రోజుల్లో కూడా ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసికట్టుగా ఉండి మన రాష్ట్రానికి మరిన్ని నిధులను తీసుకొస్తారని ఆశిస్తూ జై జనసేన, జై బీజేపీ, జై తెలుగుదేశం.
పార్టీ పాకాల పంచాయతీకి శ్మశానం కావాలంటే మేమే ఊరి నుండి ఆ బొంబాయి కొట్టుకాడ ఆ శ్మశానం ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుంచి శ్మశానం దానికి స్థలం కూడా వైఎస్ఆర్సీతో కల్పించడం జరిగింది. రెండో పాయింట్ ఏంటంటే భారతమ్మట్లో ఈ పశువుల కళేబరాలు రోడ్డు పక్కన కూడా ముట్టు దూరంగా పెట్టండి, అవి లోపల ఉండేదాన్ని వీధుల్లో కుక్కల మీద కాకుండా అవి కొంచెం మూయడం జరిగింది. మళ్ళా మలమూత్ర విసర్జన కోసము గ్రామ ప్రజలు అవస్థ పడతా ఉంటే కేంద్ర మంత్రి వెంకయ్య నాయుడు దగ్గర నుంచి నిధులు మనం తెచ్చినాము. కానీ పంచాయతీ వాళ్ళు ఏదో కట్టినట్టు వాళ్ళు ఇచ్చేస్తున్నారు. కానీ ఇక మీదట ఏ నిధులు ఎక్కడ కట్టినది కరెక్ట్గా బోర్డులు సహా ఎన్డీఏ ప్రభుత్వంలో బీజేపీనా టీడీపీనా ఎవరి నిధులు పంచాయతీ ఏం అలాంటివి తెలియజేస్తూ బోర్డులు ఏర్పాటు చేయాలి. ఇప్పుడు అన్ని లాక్లో ఉన్నాయి. ఏది ఈ టూలెట్ బీగాలు వేస్తున్నారు మేడం. టూలెట్ బాక్స్ కానీ మనం కేంద్ర నిధులతో మనం చేసింది అది మనం పబ్లిసిటీ చేయకుండా పోయినాం లాస్ట్ టైం.
ఏది సార్? ఏది సార్? ఏది సార్?
టాయిలెట్ అంతా బీగాలు వేస్తున్నారు.
ఏ టాయిలెట్?
అదే పబ్లిక్ టాయిలెట్స్
గ్రామ పంచాయతీ ఫండ్స్ సార్ అవి, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ కాదు. గ్రామ పంచాయతీ నిధుల నుంచి తీసుకున్నాం.
ఇంతకుముందు తెప్పించింది మేము మేడం. రికార్డు ఒకసారి రిపేర్ చేయండి మేము.
కట్టింది నేను సార్, నేనున్నాను సార్.
నా కలెక్టర్ మేడం, కలెక్టర్ ఎండార్స్మెంట్ నాకు ఉంది.
ప్రెస్ మీట్లో ఈ డిస్కషన్.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.